అప్పటికే కొంచెం సెట్ అయిన శక్తితో రుద్ర, పదశక్తి, మనం ఇంకా ఇక్కడే ఉంటే అందరికీ అనుమానం వస్తుంది అంటూ అందరి దగ్గరికి వెళ్ళి నవ్వుతూ అందరితో మాట్లాడుతూ ఉంటే రుద్ర భారంగా ఒక నిట్టూర్పు విడిచాడు. ఇంతలో ఇవాన్ రుద్ర భుజం మీద చేయి వేసి, నేను చూసుకుంటాను అని చెప్పాడు. మరొక పావుగంట తర్వాత ఇషితని స్పెషల్ రూమ్కి షిఫ్ట్ చేశాక బాబుతో పాటు వెళ్ళారు అందరూ. ముందుగా లోపలికి వెళ్ళిన మోక్షిత్ మగతగా నిద్రపోతున్న ఇషిత నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి, thank you రా, thank you so much, ఇంత పెయిన్ అనుభవించి మన బంగారాన్ని బయటికి తీసుకువచ్చావు, కానీ ఇకపై నీకు ఏ పెయిన్ ఇవ్వను అని అంటుంటే మగతగా కళ్ళు తెరిచిన ఇషిత ఎవరు అని చిరునవ్వుతో అడిగింది. బాబు అంటూ బాబుని చూపించగానే ఇషిత ఒక్క క్షణం బాధపడింది. Because Mokshith చాలా ఈగర్గా వెయిట్ చేశాడు కూతురి కోసం. మోక్షిత్నే కాదు, తన అత్తగారు మామగారు కూడా ఫస్ట్ ఫస్ట్ మహాలక్ష్మి పుట్టాలి అని ఎంతో ఆతృతగా అనుకున్నారు. కానీ రాసిపెట్టి లేదు. మళ్ళీ ప్రయత్నం చెయ్యొచ్చు అనుకుని ఇషిత నార్మల్ అయిపోయి నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఆడపిల్లని కందాం అనగానే మోక్షిత్ చాలా సీరియస్గా, నో ఇష్యూ, ఇకపై నేను నిన్ను ఇబ్బంది పెట్టను, ఈ ఒక్క బేబీనే చాలు మనకి అని సీరియస్గా చెప్పాడు. అది విని ఇషిత గొడవ పడటానికి కూడా ఓపిక లేకపోయినా ఆశ్చర్యంగా చూస్తుంటే మోక్షిత్ తన తల నిమురుతూ, నువ్వు ఇంత పెయిన్ భరిస్తుంటే నేను చూస్తూ తట్టుకోలేకపోయాను ఇషు, నా వల్ల ఇకపై నేను నీకు ఇలాంటి పెయిన్ ఇవ్వలేను. సో నువ్వు కొంచెం కోలుకున్నాక నీకు పిల్లలు పుట్టకుండా ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయిస్తాను, నువ్వు కాదంటే నేనే వెసెక్టమీ ఆపరేషన్ చేయించుకుంటాను అని సీరియస్గా అన్నాడు. దెబ్బకి షాక్ అయిన ఇషిత కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే ఇంతలో పెద్దవాళ్ళందరూ లోపలికి వచ్చారు. వాళ్ళు రావటమే బాబుని జాగ్రత్తగా ఇషిత పక్కన పడుకోబెట్టిన మోక్షిత్ పక్కకెళ్ళిపోతే ఇషిత మోక్షిత్ మాటల గురించి ఆలోచిస్తూ, ఒక్కసారికే ఇలా ఫిక్స్ అయ్యాడేంటి వీడు, నిజంగా తింగరోడ్లానే మాట్లాడుతున్నాడు. ప్రతి ఆడపిల్లకి ఇటువంటి టైంలో ఈ పెయిన్ కామన్, అది అర్థం చేసుకుని ఆపరేషన్ చేయిస్తానంటాడేంటి, చేసుకోకుండా ఆపరేషన్ చేయిస్తాడేంటి, ఇంటికి వెళ్ళాక మాట్లాడాలి అనుకుని పెద్దవాళ్ళు మాట్లాడుతూనే మగతతోనే రెండు మాటలు మాట్లాడి అలానే నిద్రపోయింది. మరో 3 రోజులకి అలానే గడిచిపోయాయి. మూడో రోజు ఇషితని డిశ్చార్జ్ చేయటంతో ఇల్లంతా ఎంతో అందంగా అలంకరించారు శక్తి వాళ్ళందరూ కలిసి బేబీ welcome కోసం.
ఇషిత గుమ్మంలోకి అడుగు పెట్టడమే తన ఎదురుగా హారతి పళ్ళెంతో నిలబడిన శక్తి ఇద్దరికీ కలిపి దిష్టి తీసి లోపలికి అడుగు పెట్టించాక బాబు పాదాలని ఎర్రని నీళ్ళల్లో పెట్టించి ఆ పాదాలని ఫస్ట్ ఎల్లో కలర్ క్లాత్ మీద పెట్టించాక మిగిలిన పాదపు గుర్తులు పూజ గది వరకు పెట్టించి చిన్ని కన్నయ్య పాదాలు ఇవి అని మురిసిపోతూ చెప్పింది. తన సంతోషాన్ని చూసి అందరూ ఒక్క క్షణం బాధపడ్డారు, శక్తికి ఇంకా ఎందుకు అదృష్టం కలిసి రాలేదని. కానీ మరుక్షణం వాళ్ళు డల్ అయితే శక్తి వాళ్ళకంటే ఎక్కువ డల్ అవుతుందని అర్థం చేసుకుని సైలెంట్గా శక్తి వాళ్ళు చేసిన డెకరేషన్ చూస్తూ చాలా బాగా డెకరేట్ చేశారు అని మెచ్చుకున్నారు. ఇక వాళ్ళకి ఎదురుగా welcome baby bye అని ఒక పోస్టర్ ఉంటే పైనుంచి ఫ్యాన్ వేయగానే పూరెక్కల మీద పడేలా అరేంజ్ చేయించారు. ఇక ఇషిత వాళ్ళ రూమ్ మొత్తం బేబీకి నచ్చేలా రీమోడలింగ్ చేయించి అప్పటికప్పుడు చాలా బొమ్మలతో గది మొత్తం నింపేయటంతో పాటు వాల్స్ మొత్తానికి బేబీ స్టిక్కర్స్ అతికించేశారు. అదంతా చూసిన ఇషిత ఎమోషనల్గా శక్తిని మిగిలిన వాళ్ళని హత్తుకుని thank you so much అని చెప్పింది. రోజులు ఎంతో అందంగా గడుస్తున్నాయి బాబు రాకతో. శక్తి కూడా తను డాక్టర్తో మాట్లాడింది మర్చిపోయి మరి మెలకు ఉన్నంతసేపు బాబు దగ్గరే ఉంటూ బాబుతో ఆడుకుంటూ చాలా హ్యాపీగా ఉంది. మిగిలిన వాళ్ళందరూ కూడా శక్తి దగ్గర బాబు ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా తీసుకోవటానికి ట్రై చేసేవారు కాదు. శక్తి ముద్దుగా బాబుని చూసుకుంటూ ఉంటే. అలా మరో 4 రోజులు గడిచిపోయాక అన్నట్టుగా శక్తిని చెక్ చేసిన డాక్టర్ ఆ ఊరిలో పెళ్లి ఉండటంతో వచ్చిన వాడు శక్తికి కాల్ చేశాడు మార్నింగ్ టైంలో. కానీ శక్తి బాబుతో కలిసి అలసిపోయి నిద్రపోయి ఉండటంతో త్వరగా లేవలేదు. రుద్ర లేచి ఉండటంతో వెంటనే కాల్ లిఫ్ట్ చేయటంతో అటువైపు డాక్టర్ చెప్పింది విని బాధగా, డాక్టర్ ప్లీజ్ ఏదో ఒక వే వెతకండి, నా భార్య ఈ విషయంలో లోపల కృంగిపోతుంది, బయటికి మాత్రం అందరికీ నవ్వుతూ తనని తాను సంతోషంగా ఉన్నానని చూపించుకుంటుంది అని ఎమోషనల్గా అంటే, don't worry mister Ishan, నేను మళ్ళీ చెక్ చేస్తాను, ఏమైనా ప్రాబ్లం ఉంటే చూసి మెడిసిన్స్ యూస్ చేద్దాం, లేదా వేరే వే చూస్తాను, ఓకేనా? ముందైతే ఒకసారి చెకప్కి తీసుకురండి, ఇప్పుడు కాదు, ఒక 4-5 రోజుల తర్వాత నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అప్పుడు. యాక్చువల్గా ఇక్కడ నాకు మ్యారేజ్ ఫంక్షన్ ఒకటి ఉంది, అది చూసుకున్న తర్వాత నాకు వేరే వర్క్స్ అని అనగానే, ఓకే డాక్టర్, మేము కూడా ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాము అని నవ్వుతూ చెప్పి కాల్ కట్ చేశాక, ఇంకెప్పుడు మళ్ళీ నీ మొహంలో స్వచ్ఛమైన నవ్వు చూస్తాను శక్తి, నీ నవ్వుని నేను చాలా మిస్ అవుతున్నాను అని అనుకుని అక్కడి నుంచి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయాడు వాష్రూమ్కి.
మరో 2 రోజులు అలానే గడిచిపోయాయి. 2 రోజుల తర్వాత సడన్గా ఇవాన్ శక్తిని టెస్ట్ చేసిన డాక్టర్ని వెంట పెట్టుకొని మరీ ఇంటికి వచ్చాడు. డాక్టర్ని తన ఇంట్లో చూసిన శక్తి ఆశ్చర్యపోయి, డాక్టర్ మీరు ఇక్కడ అని అంటుంటే డాక్టర్ ఏడుపు మొహంతో ఇవాన్ వైపు చూశాడు. ఇవాన్ కమాండింగ్గా చెప్పు అన్నట్టు కళ్ళతోనే చెప్తుంటే, అది మేడం, ఇక నుంచి మీరు ప్రెగ్నెంట్ అయ్యేంత వరకు నేను ఇక్కడే ఉంటాను. నా ఫుల్ టైం మొత్తం ఇవాన్ గారు తీసేసుకున్నారు. దానికి తగ్గ పేమెంట్ కూడా చేస్తానని చెప్పేశారు. ఇక్కడ ఏమైనా ఎమర్జెన్సీ అయితే ఇక్కడే చూసుకోమని కూడా చెప్పేశారు. ఇక నా అపాయింట్మెంట్స్ అన్నీ వేరే డాక్టర్కి ఇచ్చేశారు అని అనగానే శక్తితో పాటు మిగిలిన ఫ్యామిలీ మొత్తం షాక్ అయి చూస్తుంటే ఇవాన్ అదేమీ పట్టించుకోకుండా, ఇషు డాక్టర్కి రూమ్ చూపించు, ఇప్పటి నుంచి ఒక 3 నెలలు మన ఇంట్లోనే ఉంటాడు ఈ డాక్టర్, తనకి మర్యాదలలో ఏం తక్కువ కాకూడదు, ఇప్పటి నుంచి డాక్టర్ కూడా మన ఇంట్లో మనిషే, ఇంతకి పేరు చెప్పలేదు కదా, ఇతని పేరు విజయ్ అని పేరు చెప్పి ఇంకేమీ పట్టించుకోకుండా రూమ్ వైపు వెళ్తుంటే శక్తి పరుగును వెళ్ళి ఇవాన్ని హత్తుకొని, thank you మావయ్య, thank you so much, నిజంగా నేను మీ మేనకోడల్ని అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని కన్నీటితో చెప్తే ఇవాన్ తన తల నిమురుతూ, మేనకోడలే కాదు కోడలివి కూడా, ఆ విషయం మర్చిపోకు, మన ఇంటి దీపానివి నువ్వు, నీ కంట్లో కన్నీరు జారితే మన ఇంటికి మంచిది కాదు శక్తి. ఇక నువ్వు ఏ డౌట్ ఉన్నా డాక్టర్ విజయ్ని ఎనీ టైం కలువు, అతను అన్నీ చూస్తాడు, ఓకేనా? ఇకపై నీ కంట్లో నాకు కన్నీళ్లు కనిపించకూడదు, పెదవుల మీద సంతోషం మాత్రమే కనిపించాలి అని కమాండింగ్గా అంటే శక్తి సరే అన్నట్టు తల ఊపి I love you మావయ్య అని అంది. శక్తి సంతోషం చూసి రుద్రమొహం కూడా వెలిగిపోయి, రండి డాక్టర్ అంటూ తనే స్వయంగా గెస్ట్ రూమ్కి తీసుకువెళ్ళి, ఈ మధ్య క్లీన్ చేయించాము, సో మీరు ఇబ్బంది ఏమీ లేకుండా ఇక్కడ ఉండొచ్చు, మీ అపాయింట్మెంట్స్ కూడా ఇక్కడ ఉండే చూసుకోవచ్చు, ఎవరూ ఇబ్బంది పెట్టరు, And thank you so much doctor, me busy షెడ్యూల్లో మా కోసం 3 months వెచ్చించడానికి ఒప్పుకున్నందుకు అని కృతజ్ఞతగా అన్నాడు. ఇక్కడ నేను ఉండడానికి నన్ను కాదు ఒప్పించింది, మా డాడీని ఒప్పించారు మీ నాన్న అని సీరియస్గా అన్నాడు విజయ్.
ఏంటి అంటూ రుద్ర ఆశ్చర్యంగా చూస్తుంటే, ఎస్, మీ డాడీనే మా డాడీని ఒప్పించారు, మా డాడీ నన్ను ఒప్పించారు. యాక్చువల్గా నేను పెళ్ళికి విరుద్ధం, పెళ్లి చేసుకుంటే నా లైఫ్ స్పాయిల్ అవుతుందేమోనని వద్దంటే వద్దని చెప్పాను. ఎంతైనా అమెరికాలో పుట్టి పెరిగిన వాడిని కదా, అక్కడ రిలేషన్స్ గురించి మీకు పెద్దగా పరిచయం లేకపోవచ్చు. యూజ్ అండ్ త్రోలా ఉంటాయి, నచ్చినప్పుడు కలుపుకోవటం, నచ్చినప్పుడు విడిపోవటం. అది నాకు ఏమాత్రం ఇష్టం లేదు. లైఫ్ పార్ట్నర్ అంటే లైఫ్ లాంగ్ తోడుగా ఉండాలి, కానీ మధ్యలో వదిలేసి వెళ్ళిపోకూడదు. అవన్నీ చూశాక నాకు రిలేషన్షిప్ మీద నమ్మకం పోయింది. సో నేను నా జీవితం మొత్తం ప్రజలకి హెల్ప్ చేస్తూ ఇలా వాళ్ళ సమస్యలను తీరుస్తూ ఉండిపోవాలని ఫిక్స్ అయ్యాను అని అనగానే రుద్ర మళ్ళీ ఆశ్చర్యంగా చూశాడు. మళ్ళీ విజయ్నే ఏడుపు మొహంతో, మా డాడీతో మీ నాన్న డీల్ మాట్లాడాడు, మీ భార్యని నేను ప్రెగ్నెంట్ అయ్యేలా ట్రీట్మెంట్ ఇస్తే నన్ను పెళ్లికి ఒప్పించి పెళ్లి చేయిస్తానని. అందుకే డాడీ పంతం పట్టి ఒట్టు వేయించుకొని మీ వైఫ్ ప్రెగ్నెంట్ అయ్యేంత వరకు ఇక్కడే ఉండాలని చెప్పించారు మమ్మీ చేత. నాకు మమ్మీ సెంటిమెంట్ ఎక్కువ, సో ఆవిడ చెప్పగానే తప్పక సరే అని ఒప్పుకున్నాను. అందుకే ఇలా దిగబడ్డాను అనగానే రుద్ర నవ్వుతూ, రిలేషన్షిప్ అనేది మనిషి ఆలోచన విధానం ప్రకారం ఉంటుంది విజయ్. ఇలా అంటున్నానని ఏమనుకోకు. అమెరికా అయినా ఇండియా అయినా ఎక్కడైనా సరే బాండింగ్ అనేది ఇద్దరు మనుషుల మీద ఆధారపడి ఉంటుంది. ఇదంతా మీకు మాటల్లో చెప్తే అర్థం కాదు, ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇప్పటి నుంచి మమ్మల్ని అందరినీ అబ్జర్వ్ చేయండి. రిలేషన్షిప్లో ఉండే మాధుర్యం మీకు అర్థమవుతుంది. ఇంతకుముందు నేను కూడా మీలాగే పెళ్ళి వద్దు, ప్రేమ వద్దు, సింగిల్గా ఉందామనుకున్నాను. కానీ శక్తి నా లైఫ్లోకి వచ్చాకే తెలిసింది అసలైన సంతోషం ఏంటి అనేది. తను లేకపోతే బ్రతకలేనంత ప్రేమని పెంచుకున్నాను. తనకి పిల్లలు పుట్టరు అనగానే ప్రాణంగా ప్రేమించిన నన్నే త్యాగం చెయ్యాలనుకుంది. అటువంటి ప్రేమ ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? అందుకే తనని వదులుకోవటానికి నేను సిద్ధంగా లేను. పిల్లలు లేకపోయినా పర్వాలేదు, నాకు నా శక్తి చాలు అనుకున్నాను. కానీ అనుకోని అదృష్టం మీ గురించి తెలిసింది, మీరు హోప్ ఇచ్చారు, అంతే. శక్తి ఎంతో సంతోషంగా ఉంది. కానీ ఈ మధ్య నా అక్కకి బేబీ పుట్టడంతో చాలా డల్ అయిపోయింది. పైగా చుట్టుపక్కల వాళ్ళ మాటలు పెరిగిపోయాయి. ఇంకా పిల్లలు పుట్టడం లేదేంటి అని టెస్టులు చేయించుకోండి, ఎవరిలోనైనా లోపం ఉందేమో అంటూ ఆ మాటలతో ఇంకా డల్ అయిపోయింది.
ఇక నాకు మేనల్లుడు పుట్టగానే నాకెందుకు ఈ అదృష్టం లేదంటూ తనని తాను నిందించుకుంటూ ఇంకా ఇంకా డిప్రెస్ అవుతుంది. అందుకే నాన్న ఇలా మిమ్మల్ని రప్పించినట్టున్నాడు. మన వాళ్ళ మీద మన ప్రభావం ఎంత ఉందో చెప్పలేను, కానీ బయట వాళ్ళ ప్రభావం 50% ఖచ్చితంగా ఉంటుంది. Because వాళ్ళ మాటలు సూదుల్లా గుచ్చుకుంటూ ఉంటాయి. మనం మన కోసం ఎంత బ్రతుకుతామో ఈ సమాజం కోసం అంతే బ్రతుకుతాము. అందుకే శక్తి విషయంలో నేను ఇంకా వీక్గా ఉన్నాను అని అన్నాడు రుద్ర ఒక నిట్టూర్పు విడిచి. విజయ్ రుద్ర చెప్పింది అర్థం చేసుకుని, లోకులు అలానే ఉంటారులే మిస్టర్ ఇషాన్, don't worry. ఇక నుంచి నేను ఇక్కడే ఉంటాను కదా. తన డైట్ నుంచి ఎక్సర్సైజ్ వరకు ప్రతి ఒక్కటి నేను ప్లాన్ చేసి దగ్గరుండి చూసుకుంటాను, ఓకేనా? ఖచ్చితంగా 3 మంత్స్లో తను ప్రెగ్నెంట్ అయ్యేలా నేను చేస్తాను అని చెప్పటంతో రుద్ర సంతోషంగా విజయ్ని హత్తుకుని, thank you so much doctor అని నేను కూడా ప్రామిస్ చేస్తున్నాను. మీరు కోరుకునే లక్షణాలున్న అమ్మాయిని తీసుకువచ్చి మీ పెళ్లి చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రుద్ర. రుద్ర వెళ్ళిపోయాక విజయ్ రెక్లెస్గా భుజాలు ఎగరేసి, నాకు పెళ్ళి అది అంత సాధ్యం కాదు. నేను మెంటల్ నా కొడుకుని. నన్ను పెళ్లి చేసుకునే పిల్లకు కూడా నాకంటే మెంటల్ పీస్ అయ్యి ఉండాలి. అలాంటి పిల్ల దొరకడం కష్టంలే అనుకుని ప్రయాణం బడలిక వల్ల బెడ్ మీద వాలి పడుకున్నాడు. తన రూంలోకి వచ్చిన రుద్రని ఒక్కసారిగా అల్లుకుపోయింది శక్తి ఎంతో సంతోషంగా. శక్తి సంతోషం చూసి రుద్ర కూడా సంతోషంగా, ఇప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు శక్తి అని అడిగాడు. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను బావా. అయినా మావయ్య చాలా గ్రేట్ కదా. అలా అనుకున్నామో లేదో ఇలా డాక్టర్ని తీసుకువచ్చి మన ముందు ఉంచేశారు. ఎంతైనా ఆయన ఇన్ఫ్లుయెన్స్లే అని మురిసిపోతూ అంటుంటే రుద్ర శక్తి వైపు సూటిగా చూస్తూ, ఇప్పటి నుంచైనా అనవసరమైన ఆలోచనలు కట్టిపెట్టు శక్తి. నువ్వు అలా ఆలోచిస్తూ నీలో నువ్వే నలిగిపోతుంటే నాకు ఎక్కడలేని కోపం వస్తుంది. ఆ కోపం నీ మీద చూపించలేక నా మీదే నాకు విసుగు వస్తుంది అని విసుగ్గా చెప్పి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతే శక్తి బొంగమూతి పెట్టుకుని వెనకే వాష్రూంలోకి వెళ్ళి, ఇంకెప్పుడు అలా చేయను బావా, I'm sorry, ఏదో ఆలోచన పక్కదారి మళ్ళింది అలా అంతే అని ఎంతో కష్టంగా రుద్రని కన్విన్స్ చేసింది. రుద్ర కూడా ఇక పట్టించుకోకుండా వదిలేశాడు. మరో 2 రోజుల తర్వాత ఢిల్లీలో ఉన్న పెళ్లికి అటెండ్ అయిన విజయ్ సాయంత్రం తిరిగి ఇంటికి వచ్చాడు. ఆ రోజే పరి క్యాంప్ మీద ఊరికి వెళ్ళి వచ్చింది. కాఫీ తాగుతూ గార్డెన్లో కూర్చొని మొక్కల్ని చూస్తూ ఉన్న పరికి గేట్ దాటి లోపలికి కొత్తగా వస్తున్న కారుని చూసి ఎవరైనా ఇవాన్ అంకుల్ని కలవటానికి వస్తున్నారేమో అనుకుని సైలెంట్గా ఉంది.
కార్ డోర్ తీసి పెళ్లికి టిప్ టాప్గా రెడీ అయ్యి ఉన్నాడు కాబట్టి అంతే అందంగా తిరిగి వచ్చిన విజయ్ కళ్ళకి ఉన్న గూగుల్స్ తీసి లోపలికి నడుస్తూ ఉంటే పరి నోటి దగ్గర పెట్టుకున్న కాఫీని అలానే పట్టుకొని ఒక ట్రాన్స్లో విజయ్ వైపు చూస్తూ ఉండిపోయింది. మొదటిసారి చూడగానే విజయ్ని క్రష్గా ఫీల్ అయ్యింది. విజయ్ మాత్రం పరీని పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోయాడు. పరి విజయ్ లోపలికి వెళ్ళిపోయాక నోటి దగ్గర పెట్టుకున్న కాఫీ కప్ పక్కన పెట్టేసి, ఎవరు ఇతను, ఇంత అందంగా ఉన్నాడేంటి, తెల్లగా ఎంత అందంగా ఉన్నాడో, చూడటానికి 26-27 ఏజ్లో ఉన్నట్టున్నాడు, మనకంటే చిన్నవాడు అనుకుంటా, అయినా మనకెందుకులే, ఒకసారి ఇలాంటి విషయాల్లో దెబ్బతిని ఈరోజు ఇక్కడ ఉన్నాను. కానీ ఎందుకో మనసు ఈ బంధాలు బాంధవ్యాలన్నీ చూశాక నాకంటూ ఒక తోడు కావాలని అనిపిస్తుంది. మేబీ ఈ ఇంట్లో వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ వల్లేమో. కానీ నాకంత ప్రేమని పంచే వ్యక్తి వస్తాడా, అది కూడా నా గతం తెలిసి అని విరక్తిగా అనుకుని బాధగా కాఫీ కప్ తీసుకుని అవుట్ హౌస్లోకి వెళ్ళిపోయింది. మరొక రోజు గడిచి తర్వాత రోజు ఉదయం టిఫిన్ టైంలో ఇవాన్ పరీని కూడా పిలిపించాడు. వాళ్ళిద్దరూ వచ్చాక విజయ్ని పరీకి, పరీని విజయ్కి పరిచయం చేసి, పరి, ఇప్పటి నుంచి నువ్వు శక్తికి కావలసినవన్నీ అందిస్తూ ఎప్పటికప్పుడు శక్తిని కనిపెట్టుకుంటూ ఉండాలి. అంటే ఒక కేర్ టేకర్ లాగా ఉండగలవా? నిన్ను తప్ప వేరే ఎవరినీ ఇప్పుడు నమ్మలేను నేను అని సీరియస్గా అన్నాడు ఇవాన్. పరి అయోమయంగా ఇవాన్ వైపు చూస్తూ, తప్పకుండా సార్, కానీ కేర్ టేకర్ అవసరం ఏముంది? శక్తి గారు చాలా హెల్దీగా ఉన్నారు కదా అని శక్తి వైపు అయోమయంగా చూస్తూ అంటే, బయటికి హెల్దీగానే ఉంటారు, కానీ మనసే ఎప్పటికప్పుడు దిగులు పడుతుంటే బాగా డల్ అయిపోతుంది. మాకు తెలియనివ్వకుండా ఉండటానికి బయటికి నవ్వుతూ లోపలే బాధపడుతుంది. అలానే చేస్తే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే ఇప్పటి నుంచి నీ జాబ్ మానేసి పెర్మనెంట్గా ఈ జాబ్ పెట్టుకో. తను హెల్దీ బేబీకి జన్మనిచ్చేంత వరకు శక్తి బాధ్యత నీదే అనగానే పరి అయోమయంగా నిషా వైపు చూసింది. నిషా ఒప్పుకో అన్నట్టు చూడటంతో సరే అని ఒప్పుకుంది. కానీ ఇవాన్ ఆలోచనని అక్కడ ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు, ఆఖరికి రుద్ర కూడా. Thank you for listening and please like, share, comment and subscribe.